Welcome to Rajaneethi. పదేళ్ల నాడు జరిగిన ఒక విషయాన్ని గుర్తుపెట్టుకుని ఆ పనిని దాన్ని సరిచేయటం అనేది చాలా గొప్ప విషయం. 10 ఏళ్ల తర్వాత దాన్ని సరిచేయటం అనేది, ఎందుకంటే 10 ఏళ్ల నాటి సంగతి కాలక్రమంలో అందరూ మర్చిపోతూ ఉంటారు. ఆ తర్వాత కాలంలో వచ్చే ముఖ్యమైన సమస్యలు సంగతుల ముందు ఇది పాతదైపోతుంది కాబట్టి. మరీ ముఖ్యంగా రాజకీయ నాయకులు అయితే వాళ్ళకి అసలు గుర్తుండదు. వాళ్ళు అలా గుర్తుపెట్టుకున్నారు అంటే మెచ్చుకోవాల్సిందే. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పటికప్పుడు ప్రయారిటీస్ మారిపోతుంటాయి కాబట్టి వాళ్ళకు గుర్తుండటం కూడా కష్టం. రాజకీయంగా మనకి లాభం ఎంతవరకు అని ఏ నాయకుడైనా చూసుకుంటూ ఉంటారు. కానీ రాజకీయంగా ఎలాంటి లాభం లేని ఒక అంశాన్ని గుర్తుపెట్టుకుని దాన్ని సరిచేశారు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాహనాల రిజిస్ట్రేషన్ కోడ్ ఏపీతో మొదలయ్యేది. AP 09, ఇప్పుడు హైదరాబాద్ ఉందంటే ఖైరతాబాద్లో AP 09 అని అనేవాళ్ళు. AP 27, ఇట్లా ఒక్కో జిల్లాను బట్టి ఒక్కో సంఖ్య ఉండేది. విభజన తర్వాత ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం పేరుతో మొదలయ్యే అక్షరాలు ఉంటాయి కాబట్టి ఆంధ్రప్రదేశ్కి ఏపీ పోయింది. ఇక మిగతా రాష్ట్రాలను కూడా మనం పరిశీలిస్తే తమిళనాడుకు టిఎన్ అని ఉంటుంది, కర్ణాటక కేఏ, కేరళకు కేఎల్, మధ్యప్రదేశ్కి ఎంపీ అని ఉంటుంది. నంబర్ ముందు అక్షరాలు చూడటంతోనే అది ఏ రాష్ట్రం వాహనమో మనకు సులభంగా అర్థమైపోతుంది. అట్లాగే తెలంగాణకు కూడా టీజీ అని పెడతారని అందరూ అనుకున్నారు. కానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఏది చేసినా కూడా తనదైన మార్కు ఉండేలా చేస్తారు కాబట్టి ఇది తెలంగాణ స్టేట్ కాబట్టి దీనికి టీఎస్ అని పెడుతున్నాం అన్నారు. వాహనాలకు టీఎస్ పేరుతో రిజిస్ట్రేషన్ మొదలుపెట్టారు. జనరల్గా మిగతా ఏ రాష్ట్రంలో కూడా అట్లా లేదు. ఇప్పుడు స్టేట్ పేరుతో పెట్టాలంటే తమిళనాడు కూడా టీఎస్ అనే పెట్టుకోవాలి, తమిళనాడు స్టేట్ అని. కర్ణాటక స్టేట్ అంటే కేఎస్ అవుతుంది అది. అట్లా అప్పట్లో అది ఆ సంప్రదాయం లేదు. అప్పట్లో ఏ రాజకీయ నాయకుడు కూడా కేసీఆర్ తీసుకున్న నిర్ణయం మీద అభ్యంతరం పెట్టలేదు. కానీ revanth reddy దీన్ని వ్యతిరేకించారు. తెలంగాణ పేరును రిప్రజెంట్ చేసేలా టీజీ అయితే బాగుంటుందని, టీఎస్ తెలంగాణకు సూచక కాదని ప్రభుత్వం నిర్ణయం మార్చుకోవాలని revanth reddy అప్పట్లో కోరారు. కానీ ప్రభుత్వం టీఎస్తోనే ముందుకెళ్ళింది. దీనికి ఇంకో కారణం కూడా చెప్తూ ఉంటారు. ప్రస్తుతం కేసీఆర్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అప్పట్లో టీఆర్ఎస్గా ఉండేది. టీఆర్ఎస్ పార్టీలో మధ్యలో ఉన్న ఆర్ అక్షరం తీసేస్తే టీఎస్ కాబట్టి టీఎస్ అని పెట్టి తన పార్టీని రిప్రజెంట్ చేసేలా పెట్టారని విమర్శలు కూడా వచ్చాయి. ఎన్ని విమర్శలు వచ్చినా కేసీఆర్ టీఎస్నే ఫైనలైజ్ చేశారు. టీఎస్ అంటే తెలంగాణ ఆంధ్ర వాళ్ళకి తెలుస్తుంది కానీ మిగతా రాష్ట్రాల వాళ్ళకి కూడా చూడగానే అర్థం కాదు. ఎందుకంటే తెలంగాణ అనే పేరులో అసలు ఎస్ అనేది లేదు కాబట్టి ఇది తెలంగాణ దాన్ని కూడా అనుకోరు.
పదేళ్ల నాడు కేసీఆర్ తీసుకునే నిర్ణయాన్ని తప్పుపట్టిన revanth reddy ఇప్పుడు సీఎం అయ్యాక ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుని మరీ సరిచేశారు. తెలంగాణ పేరును రిప్రజెంట్ చేసేలా రిజిస్ట్రేషన్ కోడ్ను ఇక నుంచి టీజీగా మార్చేశారు. కొత్త వెహికల్ రిజిస్ట్రేషన్లన్నీ కూడా ఇక నుంచి టీజీ పేరుతోనే చేయబోతున్నారు. పదేళ్ల నాడు చెప్పిన మాటను మర్చిపోకుండా అమలు చేయటం చాలా మంచి విషయం. ఈ టీజీ విషయం అనే కాదు, చాలా విషయాల్లో ముఖ్యమంత్రి revanth reddy గారు సరైన దారిలోనే వెళ్తున్నారు. ప్రముఖ గేయ రచయిత అందెశ్రీ రాసిన జై జయ హే తెలంగాణ పాటను తెలంగాణ రాష్ట్ర గీతంగా ప్రకటించడం చాలా మంచి నిర్ణయం. వాస్తవానికి ఉద్యమ పార్టీ నేతగా కేసీఆర్ ఆ పని చేయాలి, కానీ ఆయన ఆ పని చేయలేదు. ఆయన పరిపాలనా కాలంలో అడ్డగోలుగా ఏర్పాటు చేసిన జిల్లాలను క్రమబద్ధీకరించడానికి revanth reddy జ్యుడిషియల్ కమిటీ వేయబోతున్నారు. ఈ జ్యుడిషియల్ కమిటీ వేయాలనుకోవడం కూడా మంచి నిర్ణయమే. కేసీఆర్ తన రాజకీయ ప్రయోజనాల కోసం కేవలం 1-2 అసెంబ్లీ సెగ్మెంట్లను కూడా ఒక్కో జిల్లాగా మార్చేశారు. వాటికి కలెక్టర్లు, ఎస్పీలు, మళ్ళీ వాళ్ళ కార్యాలయాలు. కలెక్టర్ పోస్ట్ ఏమో ఎంఆర్ఓ పోస్ట్ లాగా అయిపోయింది, ఎస్పీ పోస్ట్ ఏమో ఎస్ఐసిఐ పోస్ట్ లాగా మారిపోయింది. ఆ పోస్టులకు విలువ కూడా తగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని సరిచేయాలనుకోవటం కూడా మంచి నిర్ణయమే. వందల ఎకరాలున్న రైతులకు రైతు బంధు ఇచ్చే విషయాన్ని పునః పరిశీలించాలనుకోవటం కూడా చాలా మంచి నిర్ణయం. హైదరాబాద్ నగరంలో కేటీఆర్ అండతో సాగిన భూ సంతర్పణల కార్యక్రమానికి సహకరించిన అధికార యంత్రాంగం మీద కూడా వేగంగా చర్యలు తీసుకుంటున్నారు. 10 ఏళ్ల పాటు అధికారంలో కేటీఆర్ హైదరాబాద్లో విలువైన భూములను సొంతం చేసుకున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. తెలంగాణను కేసీఆర్ ఫ్యామిలీ దోచుకున్నంతగా ఎవరు దోచుకోలేదని, ఆంధ్ర వాళ్ళని దోపిడీదారులను ఆరోపించి అధికారంలోకి వచ్చిన కేసీఆర్ అంతకంటే ఎక్కువగా దోచుకున్నాడని, నిజానికి హైదరాబాద్లో కేసీఆర్ హయాంలోనే భూదందాలు ఎక్కువ జరిగాయని ఒకప్పుడు ఉద్యమంలో పాల్గొన్న తెలంగాణ జర్నలిస్ట్ మిత్రులు చెప్తున్నారు. చివరికి జర్నలిస్టులు డబ్బులు పెట్టి కొనుక్కున్న భూములను సుప్రీంకోర్టు క్లియరెన్స్ ఇచ్చాక కూడా కేటీఆర్ వాళ్ళకి ఇవ్వకుండా ఏడిపించారు. అవి విలువైన భూములు కావడంతో వాటిని తనకు అనుకూలంగా ఉన్న కంపెనీలకు కట్టబెట్టి అందులో వాటా కొట్టేద్దాం అనుకున్నారు. పాపం జర్నలిస్టులంతా అనేక మార్లు బతిమాలారు. వీళ్లలో కొంతమంది చనిపోయారు కూడా, అనారోగ్యంతోనో వయసు మళ్ళీ చనిపోయారు. సుప్రీంకోర్టు తీర్పు మీద ట్విట్టర్లో హర్షం ప్రకటించిన కేటీఆర్ తనను కలిసిన జర్నలిస్ట్ ప్రతినిధులకు మీకు ల్యాండ్ ఇచ్చే ప్రశ్నే లేదని చెప్పేశారు. జర్నలిస్టుల ఉసురు బాగానే తగిలింది ఆయనకి, ఓడిపోయారు. ఇప్పుడు revanth reddy గారు ప్రతిపక్షంలో ఉండగా తాము అధికారంలోకి వస్తే వెంటనే ఇళ్ల స్థలాల క్లియరెన్స్ ఇస్తా అన్నారు. ఆ దిశగా ప్రయత్నాలు మొదలుపెట్టారు కూడా. పాడికొండ లాంటి తెలంగాణ అప్పుల పాలు కావడానికి కారణమైన కాళేశ్వరం ప్రాజెక్టు, అది కేసీఆర్ కుటుంబానికి కల్పతరువు లాంటిది అనుకోండి. ఆ ప్రాజెక్టులో జరిగిన అవకతవకల మీద విచారణ జరపాలని నిర్ణయించడం, ఆ దిశగా కూడా వేగంగా చర్యలు తీసుకోవడం revanth reddy ధైర్యానికి నిదర్శనం. తొలిసారి ముఖ్యమంత్రి పదవి చేపట్టిన revanth reddy గతంలో జరిగిన పొరపాట్లను, గత ప్రభుత్వం చేసిన తప్పులను సరిదిద్దే దిశగా చర్యలు తీసుకుంటున్నారు. అది కూడా చాలా వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ అనుభవజ్ఞులను మించిపోతున్నారు. సామాన్య ప్రజల కష్టసుఖాలు తెలిసిన రేవంత్ నాయకత్వంలో తెలంగాణకు మంచి భవిష్యత్తు ఉంటుందనటంలో ఎలాంటి సందేహం లేదు.
Like, share and subscribe to Rajaneethi Channel.